జగన్మోహన్ రెడ్డి గారు తొందరపాటి నిర్ణయాలు తీసుకోకండి అని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఈ రోజు వరకు కూడా ఆరు నెలల్లో ఎన్నికల హామీలు కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోలేదు. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ ఆరు నెలల కాలంలోనే నేను ప్రజా ఉద్యమాలు చేస్తాను, పోరాటాలు చేస్తాను అని అనటం ఒక party అధ్యక్షుడిగా మీకు తగదు. ఎందుకంటే జనాలు కూడా ఏమనుకుంటారంటే, ఆరు నెలలు కూడా కాలేదు ప్రభుత్వం వచ్చి, ఈయనకేమి ఇంత తొందర అని ఖచ్చితంగా అనుకుంటారు. ముందుగా మీరు party నిర్మాణంపై దృష్టి పెట్టండి. ప్రతిరోజు మీరు మీడియా ముందుకు రండి. వారంలో కనీసం మూడు రోజులైనా మీడియా ముందుకు వచ్చి మా కూటమి ప్రభుత్వంపై వాళ్ళు చేస్తున్న తప్పులను ఎప్పటికప్పుడు నిలదీయండి. ఇప్పుడు ysrcpparty పైన, జగన్మోహన్ రెడ్డి పైన మరియు ysrcp నేతలపైన కూటమి ప్రభుత్వం chandrababunaidu గారు, పవన్ కళ్యాణ్ గారు అస్త్రాలు వేస్తున్నారు. ఎప్పటికప్పుడు కూడా ఒక సమస్యని తెచ్చిపెడుతున్నారు, కుట్రలు పన్నుతున్నారు, లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపాలి అనే పంతాలు కూటమి ప్రభుత్వం chandrababunaidu గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్తున్నారు. కానీ మీరు ఈ ఆరు నెలలకు కూడా సమర్థవంతంగా వాళ్ళని ఎదుర్కొన్న మాట వాస్తవం. ఇదే విధంగా సమర్థవంతంగా ఎప్పటికప్పుడు వాళ్ళ కుట్రలను తిప్పికొట్టండి, ప్రజా సమస్యలపై ప్రస్తావించండి. కానీ ధర్నాలు, ఉద్యమాలు అని మాత్రం అనకండి. మీరు ప్రజలకు ఎంతో చేశారు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చారు. కానీ ఆ విద్యార్థులు మిమ్మల్ని గుర్తుకు పెట్టుకున్నారా? మీరు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చి మెడికల్ కళాశాలలో, ప్రభుత్వ మెడికల్ కళాశాలలు తీసుకువస్తే ఆ విద్యార్థులు మీరు చేసిన మంచి పనిని గుర్తించుకోలేదు. వాళ్ళు పవన్ కళ్యాణ్కి ఓటేశారు. ఎందుకంటే ఒక సినిమా హీరోగా మీకన్నా మంచిగా చేస్తాడని వాళ్ళు పవన్ కళ్యాణ్కి ఓటేయటం జరిగింది. మిమ్మల్ని గుర్తించలేదు, మీరు చేసిన మంచి పనిని వాళ్ళు గుర్తించలేదు. అక్కా చెల్లెమ్మలకు లెక్కలేనంత డబ్బు వేశారు, వాళ్ళ అకౌంట్లో వేశారు డైరెక్ట్గా. ఆ party కాదు, ఈ party కాదు, ఏ party వాళ్ళైనా సంక్షేమ పథకాలు ఇవ్వండి అని అన్నారు. కానీ వాళ్ళు మీరు చేసిన మంచి గుర్తుపెట్టుకున్నారా? chandrababu గారు ఇంకా బాగా చేస్తారేమో, ఇంకా ఎక్కువగా పథకాలు ఇస్తాడేమో అని వాళ్ళు వాట్లు వేశారు. అదేవిధంగా సచివాలయ ఉద్యోగస్తులు కానీ వాలంటీర్లు కానీ మీరు లక్షా ముప్పై వేల మందికి సచివాలయ ఉద్యోగాలు ఇచ్చారు. పదహైదు వేలు జీతం ఇచ్చి వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి రెండు సంవత్సరాల తర్వాత ముప్పై వేల జీతం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ముప్పై ఐదు వేలు వాళ్ళు అందుకుంటున్నారు. వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని గుర్తుపెట్టుకున్నారా? chandrababu గారు వస్తే మాకు ఇంకా మంచి జరుగుతుందని chandrababu గారికి ఓటేశారు. వాలంటీర్లకి ఐదు వేలు జీతం ఇచ్చి వారంలో రెండు రోజులు మీరు పని చేయండి, మిగతా రోజులు పని చేయకపోయినా పర్వాలేదు, మీరు రెండు రోజులు సంక్షేమ పథకాల గురించి, ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు వివరించండి అని చెప్పారు. chandrababu పదివేలు ఇస్తానంటే మీరు చేసిన మంచి పని వాళ్ళు మర్చిపోయి పదివేలు కాసిపడి chandrababu నాయుడుకు ఓటేశారు. ఇదే విధంగా మీరు చేసిన మంచి పనులన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకోలేదు. మీరు నిన్న రెండు మాటలు అన్నారు, జగన్మోహన్ రెడ్డి పలావో పెట్టాడు, chandrababu గారు బిర్యానీ పెడతానంటే నా పలావా గురించి మర్చిపోయి బిర్యానీ కోసం ఆశపడి chandrababu నాయుడికి ఓటేశారు, చెయ్యి chandrababu నాయుడు పైన వెళ్ళిపోయింది అని అన్నారు. అది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. మీరు చేసిన మంచిని వాళ్ళు గుర్తుపెట్టుకొని ఉన్నారు. కానీ chandrababu గారు అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ మంచి చేస్తాడు అని వాళ్ళు ఓటేసిన మాట నిజమే. కానీ ఆరు నెలలైనా కానీ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేదు. కానీ ప్రజలకి ఆ నొప్పి తెలియాలి, ఆ బాధ తెలియాలి. మీరు ఈరోజు ఉద్యమాలు చేస్తాను అని అంటే జగన్మోహన్ రెడ్డికి అంత తొందర ఎందుకు, కనీసం టైం ఇవ్వాలి కదా, కొత్త ప్రభుత్వం కదా అని అంటారు. కాబట్టి ప్రజలకు ఆ బాధ తెలియాలి. విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ పడకపోతే ప్రైవేట్ కళాశాలలో ఎంత ఒత్తిడికి గురి గురవుతారు, అమ్మఒడి పడకపోతే ఆ విద్యార్థులు ఎంత ప్రభుత్వ పాఠశాలలో చదివేదానికైనా ఖర్చులకు ఇబ్బంది పడి ఎంత ఆ తల్లిదండ్రులు బాధపడతారో ప్రజలకు ఆ బాధ తెలియాలి, విద్యార్థులకు ఆ బాధ తెలియాలి. మెడికల్ కళాశాలలో రాకపోతే ఆ విద్యార్థులకు జగన్మోహన్ రెడ్డి ఉంటే వచ్చున్ను, chandrababu పవన్ కళ్యాణ్ వచ్చి మమ్మల్ని మోసం చేశారు అనే బాధ వాళ్ళకి క్లియర్గా తెలియాలి. తెలియాలంటే ఇంకా కొద్దిగా మనం టైం ఇవ్వాలి, ప్రజల్ని బాధ పడనివ్వాలి. సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం అయినా ప్రజలకు chandrababu యొక్క కష్టాలు, సూపర్ సిక్స్ హామీలు ఆయన అమలు చేయకపోతే ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడతారో, పెరిగిన కరెంటు ఛార్జీల వల్ల, నిత్యావసర వస్తువుల ధరల వల్ల, ఆ వచ్చే సంక్షేమ పథకాలు పూర్తిగా ఆగిపోతే, వైద్యం విద్యలో ప్రజలకు ఇబ్బంది కలుగుతుంటే, ప్రజలకు కష్టం విలువ తెలిసినప్పుడే జగన్మోహన్ రెడ్డి విలువ అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఆరు నెలలే అయ్యింది, జగన్మోహన్ రెడ్డికి ఉద్యమ బాట ఎందుకు, ధర్నాలు దేనికని ప్రజలే అంటారు. కాబట్టి ఆలోచించండి, తొందరపాటి నిర్ణయాలు వద్దు. మీరు ఇంకొక రెండో మాట చెప్పారు, అతి మంచితనం పనికిరాదు, అతి నిజాయితీ కూడా పనికిరాదని నా ఎమ్మెల్యేలే, నన్ను కలిసిన ఎమ్మెల్యేలు నాతో పదే పదే కూడా చెప్తున్నారని. అది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. అతి మంచితనం, అతి నిజాయితీ మా ప్రజలు, మా ఎస్సీలు, మా బీసీలు, మా వాళ్ళు అందరికీ సంక్షేమ పథకాలు ఇస్తాను, అన్ని పార్టీల వాళ్ళకి మేలు చేస్తాను. ఇటువంటి అతి మంచితనం, అటు అతి మంచితనంతో పాటు అతి నిజాయితీ, ఎన్నికల హామీలు ఇచ్చేటప్పుడు నేను అబద్ధం చెప్పను, నేను కరెక్ట్గా ఉంటాను, రాజకీయాలలో ఇవి పనికిరావు, ఆపేసేయండి. ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, కానీ అతి మంచితనం, అతి నిజాయితీ పనికిరాదన్నది వాస్తవం. మీ ఎమ్మెల్యేలు చెప్పింది వాస్తవం. ముందుగా మీరు కార్యకర్తల్ని మీ ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఇవ్వటంలో మీరు మీ టైంను కేటాయించండి. ఎప్పటికప్పుడు కార్యకర్తలకి మీకు మధ్య గ్యాప్ను తగ్గించుకుంటూ కార్యకర్తలను కలవండి. మీ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో వెయ్యి మంది కార్యకర్తలను గుర్తుపెట్టుకుంటాడట. అది ప్రతి ఒక్కరూ చెప్తుంటారు. వెయ్యి మంది కార్యకర్తలను ఆయన అవలీలగా గుర్తుపెట్టుకుంటాడు, భుజం తట్టి పలకరిస్తాడు అని అంటుంటారు. అదే పని మీరు కూడా చేయాలి. ప్రతి కార్యకర్తను ప్రతి నియోజకవర్గంలో ఎవరైతే party కోసం పనిచేస్తున్నారో, ప్రజల కోసం ప్రజల కోసం మీ party కోసం గొంతు వినిపిస్తున్నారో వాళ్ళని మీరు ఖచ్చితంగా అభినందించాలి. వాళ్ళకి వాళ్ళ దగ్గర సలహాలు సూచనలు తీసుకోవాలి. కార్యకర్తల సలహాల మేరకే ఆ నియోజకవర్గంలో ఇన్ఛార్జిని నియమించాలి. ఎమ్మెల్యే అభ్యర్థులుగా కూడా కార్యకర్తల సలహా మేరకే నియమించాలి. అది అప్పుడు party ముందుకెళ్తుంది. గెలిచిన ఎమ్మెల్యేలకు మీరు అందుబాటులో లేకపోతే వాళ్ళు ఎవరితో మాట్లాడాలి? మధ్యలో ఉన్న క్వార్టరీని కట్ చేయండి. డైరెక్ట్గా ఎమ్మెల్యేలకి ఒక ఎస్ఎంఎస్ చేస్తే అపాయింట్మెంట్ ఫిక్స్ చేయండి. ఎమ్మెల్యేలకి మీకు మధ్య దూరాన్ని తగ్గించుకోండి. ఎమ్మెల్యేలకు మీకు మధ్య దూరాన్ని తగ్గించుకోండి. నియోజకవర్గ ఇన్ఛార్జీలకు మీకు మధ్య దూరాన్ని తగ్గించుకోండి. ఎప్పటికప్పుడు వాళ్ళతో సంభాషిస్తూ ఉండండి. నియోజకవర్గంలో ఏం జరుగుతూ ఉందో మినిమం కొంతమంది కార్యకర్తలతో మినిమం మీరు ఫోన్ కాల్ చేయటమో, లేకపోతే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటమో, ఒక సెంట్రల్ ఆఫీస్ నుండి ప్రతి కార్యకర్తకు కాల్ చేసి నియోజకవర్గంలో ఏం జరుగుతూ ఉంది, నాయకుడు ఎలా పనిచేస్తున్నాడు ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడే party భవిష్యత్తు బాగుంటుంది. గ్రామ స్థాయి కమిటీలు, మండల స్థాయి కమిటీలు, జిల్లా స్థాయి కమిటీలను ముందుగా నిర్మించుకోండి. అది కూడా కార్యకర్తల అభిప్రాయాల మేరకు ఈ గ్రామ స్థాయి కమిటీలు, మండల స్థాయి కమిటీలు, జిల్లా స్థాయి కమిటీలు వేయాలి. అప్పుడే party ముందుకెళుతుంది, party భవిష్యత్తు బాగుంటుంది. అంతేగాని తప్పుడు నిర్ణయాలతో దయచేసి మీరు ముందుకెళ్ళకండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ప్రజా ఉద్యమానికి ఇంకా టైం ఉంది. ఒకటిన్నర సంవత్సరం, రెండు సంవత్సరాల తర్వాత ఉద్యమాలు చేయొచ్చు. మనం అడిగినా అందులో అర్థం ఉంటుంది. కానీ ప్రెస్ మీట్లకు వచ్చి ఎప్పటికప్పుడు నిలదీయండి. పార్టీపై వస్తున్న వైసీపీ నాయకులపై జరుగుతున్న దాడులను ఖండించండి. ఇప్పటి వరకు మీరు చేసిన పని చాలా చాలా బాగుంది. సమర్థవంతంగా కూటమి ప్రభుత్వం చేసే దాడులను సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. కూటమి ప్రభుత్వాన్ని, కూటమి నాయకులను సమర్థవంతంగా ఎదుర్కోవటమే కాకుండా మీకు మంచి పేరు కూడా వస్తుంది.
కాబట్టి ఇదే కంటిన్యూ చేస్తూ ఉద్యమాలు మరియు ఈ ప్రజాబాట అనేది కొద్ది రోజులు ఆపండి. ఎందుకంటే మీరు ఆలోచించాలి, తొందర తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు. ప్రజలే అంటారు ఇటువంటి తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదని. కార్యకర్తలను పట్టించుకోండి, నాయకులకు దగ్గరవ్వండి, వాళ్ళకి సమయం కేటాయించండి అని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను.